Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you how are you అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నిన్న నైట్ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే ఆ విధానంగానే చెప్పడం అనేది జరుగుతుంది. పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అండి ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసి ten of swords energy. Third one వచ్చేసి ఎంపరర్ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ వన్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఎయిత్ది వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ది వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే టెన్త్ వన్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి చాలా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, సఫర్ అవుతున్నారు, ప్రపోజల్ అనేది పెట్టాలని చూస్తున్నారు, సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు అంటే తన యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే మీరు తనని నమ్మరు. ఎందుకు అనంటే మీకు తను చాలా ద్రోహం అనేది చేశారు. అది మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కనబడుతుంది. మిమ్మల్ని సొసైటీ ముందు కూడా మీ పర్సన్ తప్పు తను చేసే నిందలు అనేటివి మిమ్మల్ని వేసి అవమానించారు. అంటే గతంలో ఎన్నెన్నో తప్పులు అయితే చేశారు. ఇప్పుడు ఆ వ్యక్తి మీకు ప్రపోజల్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తిస్తున్నారు. అంటే గతంలో గుర్తించలేదు, మిమ్మల్ని ఒక మనిషిలాగా కూడా తను చూడలేదు. తన ఎమోషన్స్, తన ఫ్యామిలీ వాళ్ళు తప్ప, మీరు తన యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కూడా, మీరు భార్యాభర్తలైనా కూడా తన ఫ్యామిలీకి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం. అంటే కొందరు ఎలా ఉంటారంటే వాళ్ళ ఫ్యామిలీ హై హై ఫ్యామిలీ అని, లేదా వాళ్ళకి డబ్బు ఉందనా, లేదంటే రకరకాల రీజన్స్, లేదంటే వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులని, వాళ్ళు ఏదో జాబ్స్ చేశారని రకరకాల క్రియేట్ చేస్తూ ఈ ఇతరుల వ్యక్తుల్ని అంటే పక్కన భార్యని కానీ భర్తను కానీ అవమానిస్తూ నిందిస్తూ ఉంటారనమాట. అలాంటి వ్యక్తి అనమాట మీ వ్యక్తి. అలాంటి పర్సన్ కాబట్టి ఇప్పుడు మీకు దూరం అయ్యారు. మీకు దూరం అయ్యి కొన్ని నెలలు అవుతుంది, కొన్ని సంవత్సరాలు కూడా అవుతుంది. మీకు స్పేస్ తను కావాలనే పెట్టారు, ఇంటెన్షన్ తోటే మిమ్మల్ని దూరం అయితే చేసుకున్నారు. అప్పుడు ఆ పర్సన్కి థర్డ్ పార్టీయే ముఖ్యమని అయితే అనిపించింది. బట్ ఇప్పుడు ఏంటంటే తనకి ఫ్యూచర్ అనేది కనబడుతుంది. దానివల్ల ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో రీయూనియన్ కావాలనే విధంగా చూస్తూ ఉన్నారు. అంటే తన యొక్క తప్పులు ఏంటనేది తనకి తెలిసిపోయాయి. తనకిప్పుడు పెయిన్ అనేది, కర్మ రీబ్యాక్ అనేది రావడం అయితే జరిగింది.
తన యొక్క తప్పులు కూడా తను తెలుసుకుంటూ ఉన్నారు. అంటే నేను ఎంత ద్రోహం చేశాను, నా పర్సన్కి ఇలాంటి పెయిన్ అనేది నేను ఇచ్చాను, అంటే నేను ఇచ్చిన ప్రతి పెయిన్ కూడా నా పర్సన్ నా నుంచి భరించింది, ఎలాంటి నాకు ద్రోహం అనేది చేయలేదు. తను తలుచుకుంటే కూడా నాకు కూడా ఇలాంటి పెయిన్ డైరెక్ట్గా ఇవ్వగలుగుతుంది, బట్ నాకు తను ఇవ్వలేదు అని తను అర్థం చేసుకుంటున్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీకైతే ఇలాంటి పెయిన్ అయితే ఇచ్చారండి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని. ఇప్పుడేమో ప్రపోజల్ పెట్టాలనుకుంటున్నారు, బట్ ఇప్పుడు తన సిచ్యువేషన్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఉండడం వల్ల తనేంటంటే మీ నుంచి లవ్ కోరుకుంటున్నారు. అంటే మీకు తను ఎలాంటి లవ్ కేర్ ఇవ్వలేదు. ఇప్పుడు తను ఎంపరర్ అంటే ఎంపరర్ పొగరు ఉంటుందండి, అలాగే వారి లోపల లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు తను ఒక మిమ్మల్ని ఒక ఫాదర్ లాగా ఒక మదర్ లాగా ట్రీట్ చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే లవ్ అండ్ కేర్ లవబుల్గా ఏ రోజు చూసుకోలేదు, మీ యొక్క హెల్త్ని పట్టించుకోలేదు, మిమ్మల్ని పట్టించుకోలేదు, తిన్నావా ఉన్నావా, ఏ టైంకి ఏం చేస్తున్నావు, మీకు ఏది కావాలి అని ఏది చేయలేదు. మీ నుంచి ఆల్వేస్ తీసుకోవడమే, లాక్కోవడం తప్ప ఇంకా తనకి ఏది తెలియదు అనే విధంగా ఈ వ్యక్తి బిహేవ్ చేశారు. ఇప్పుడు ఆ వ్యక్తి మీకు అన్నీ ఇస్తాను అని అయితే అంటూ ఉన్నారు. బట్ అందుకు ఒక లేడీ అయితే అడ్డుపడుతుంది. తనను చేజ్ చేయడం తన వల్ల కాదు. ఎందుకు అనంటే ఈవిడ హై ఎనర్జీలో ఉంటుంది, వెరీ స్ట్రాంగెస్ట్ పర్సన్. ఈ పర్సన్ని ఢీకొనడం మీ వ్యక్తి తరం కాదు. మామూలు లేడీ అయితే కాదండి, అది మదర్ క్యారెక్టర్ అయినా, తన సిస్టర్ క్యారెక్టర్ అయినా, లేదంటే తనకి సంబంధించిన తను ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకున్న లేడీ అయినా, తన మేనత్త అయినా, ఎవరైనా కూడా ఈ లేడీ అయితే అట్లాంటి ఇట్లాంటి లేడీ అయితే కాదు. వెరీ స్ట్రాంగెస్ట్ లేడీ అనమాట. ఆవిడ యొక్క భయ భయపడుతూ ఉన్నారు ఆ పర్సన్. ఇప్పుడు ప్రజెంట్ ఈ వ్యక్తి మీ వ్యక్తికి ఈవిడికి సంబంధాలు అయితే సత్సంబంధాలు అయితే ఉన్నాయి, దగ్గర సంబంధాలు. అవి వాళ్ళ ఏంటంటే దూరం చేసుకోలేనంతగా అటాచ్మెంట్ అనేది పెంచుకున్నారు. అది మీ వ్యక్తి అనుకుంటే చేయగలుగుతారు. బట్ ఏంటంటే వాళ్ళెవరికో ప్రయారిటీ ఇవ్వడం, వాళ్ళు చెప్పిన చెప్పుడు మాటలు చేయటం అనమాట. అవన్నీ ఇంటి మీదకి తీసుకొచ్చుకున్నారు. అంటే తను ఎలా అనుకుంటున్నారంటే నా జీవితం నడిచినన్ని రోజులు నడుస్తుంది, తర్వాత ఎలా అయితే అలా అవుతుంది అనే వేలలో ఉన్నారు. అంతేకాని మీ గురించి మాత్రం ఆలోచించలేదు. కొన్ని సిచ్యువేషన్లో ఆలోచిస్తున్నారు, ఆలోచించిన డెసిషన్ తీసుకోలేను అనే లాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి ఉన్నారు. డబ్బు పరంగా చాలా కష్టపడుతున్నారు. Each and every day hard work ఓవర్గా చేస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్గా గ్రోత్ అనేది కావాలనేసి. ఎందుకంటే ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఉంటేనే ప్రతి వ్యక్తితోటి తనకి డీలింగ్స్ అనేటివి ఉంటాయి, ఇతర వ్యక్తులతోటి తనకి కూడా డీలింగ్స్ అనేటివి ఉండడం అనేది జరుగుతుంది. డబ్బు అనేది ఉంటేనే ఎవరైనా తనని కేర్ చేస్తారని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చేసిందండి. మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే తను కూడా యుద్ధం అనేది చేసి చేసి అలసిపోయారు.
మామూలుగా కాదండి, బీభత్సంగా యుద్ధం అనేది చేసి అలసిపోయారు. అది మీతోటైనా ఇక్కడ ఉన్న పర్సన్స్ తోటైనా తను కూడా ఆలోచిస్తున్నారు, ఈ గొడవ అనేది ఎండ్ చేసుకుని మళ్ళీ నా పర్సన్ తోటి ప్యాచప్ అయి ఉంటే బాగుంటుంది కదా అనే విధంగా ఉన్నాయి తన మైండ్ సెట్. వీళ్ళు ఎక్కడ మారనిస్తారండి, వీళ్ళు మారనివ్వరు, వీళ్ళు ఇలాగే బిహేవ్ చేయనిస్తారు. ఏంటంటే మారిపోయావా అని, వాళ్ళే ముఖ్యమా అని అలాగా. అంటే ఆ వ్యక్తి నూరిపోసే ఆవిడ ఎవరైతే ఉంటుందో ఆవిడ మొత్తానికి మొత్తమే అదే ఫ్యామిలీలో ఉద్భవించినట్టు ఆవిడ ఒక రాయల్ మహారాణి లాగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అలాంటి లేడీ అనమాట. కానీ ఈవిడకి అన్ని bad habits, toxic relations, multi marriages అలాంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్నాయి. మంచి లేడీ అయితే కాదు మీ వ్యక్తికి తనకి సంబంధం ఉన్న పర్సను. ఇంకా టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ చూపిస్తుంది. అంటే వీళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే మీకు ఎంతో కొంత అమౌంట్ అనేది ఏదైనా సెటిల్మెంట్ అనేది చేసుకొని మీ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోమంటున్నారు మ్యారీడ్ పర్సన్ వాళ్ళకైతే. ఇక్కడ కిడ్స్ చూపిస్తూ ఉన్నారు. అంటే ఈ కిడ్స్ ఫ్యూచర్ ఏమవుతుందని మీరైనా ఆలోచిస్తూ ఉండొచ్చు, లేదా వాళ్ళైనా ఆలోచిస్తూ ఉండొచ్చు. ఇక్కడ మా కిడ్స్ చూపిస్తూ ఉన్నారు. ఆ వాళ్ళ కోసమే ఇప్పుడు మీ రిలేషన్ అనేది కోర్టులో ఉన్నా లేదా ఎక్కడ ఉన్నా మీ బాండింగ్ అనేది దాన్ని ఏంటంటే నడవడం అనేది జరుగుతుంది. అంతేకాని ఇదైతే ఆ వ్యక్తి తరపున ఉన్న వాళ్ళు ఎండ్ చేసుకోమని అంటున్నారు. ఆ వ్యక్తి ఏమో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, మీకు చేసింది అన్యాయం అని తనకి తెలుసు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తనని దోషిలాగా చూసి చూస్తున్నారు. కామన్గా చూడడం అది అందులో పెద్ద వింతేం లేదు. ఎందుకంటే మాట్లాడుకుంటారు. ఇప్పుడు మనం డబ్బులు ఇస్తేనే ఎదుటి వాళ్ళు మనల్ని జై కొడతారు. మనకి ఇప్పుడు మామూలుగా కూడా అది సొసైటీలో ఒక రూల్ పార్ట్ అయిపోయింది. మనకు ఎలక్షన్స్ మీటింగ్లో అలాంటి వాటిలో డబ్బులు ఇవ్వడం, వాటి కోసం అప్పటి మట్టుకు సెల్యూట్ కొట్టించుకోవడం, ఆఫ్టర్ ఎవర్ లైఫ్లోకి వాళ్ళు వెళ్ళిపోవడం, ఏదో ఒక ప్రభుత్వం రావడం, ఇలాంటివన్నీ కామన్గా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీ వ్యక్తి కూడా తనను అలాగే అనుకుంటున్నారనమాట. అంటే తను మీ పైన నెగ్గడానికి మీ పైన యుద్ధం చేసినప్పుడు ఎంతమంది పెద్ద మనుషులైనా పెట్టుకొని నెగ్గుతూ ఉన్నారు కావచ్చు, కానీ వాళ్ళందరూ చేసేది కూడా తప్పని వాళ్ళకి కూడా తెలుసు. ఇది ఎలా ఉందంటే మహాభారతంలో కురుక్షేత్రంలో కౌరవులందరూ చేసేది అఘాయిత్యం అకృత్యం అని వాళ్ళకు కూడా తెలుసు. బట్ ఏంటంటే తప్పును వాళ్ళు ఒప్పుకోరనమాట. అలాగ ధర్మం అనేది మీ వైపు ఉంది. బట్ ఏంటంటే వాళ్ళు మేము గెలవనివ్వం, మా మేము చేసేది మేము చేస్తాం అనే వర్షన్లో వాళ్ళు ఉండడం వల్లనే మహాభారతం అనేది మనకు యుద్ధం అనేది జరగడం అనేది జరిగింది. మీ వ్యక్తి కూడా అలాగే తన లైఫ్లో తనకి డబ్బు కూడా ఇన్వెస్ట్ చేసి ఏదైనా మిమ్మల్ని చేయమని చెప్తూ ఉన్నారు వీళ్ళు. చెప్పడం వల్ల మీ పర్సను మిమ్మల్ని తన లైఫ్లో నుంచి దూరం చేసుకున్నది కూడా కేవలం డబ్బు పర్పస్లోనే. అంటే థర్డ్ పార్టీ దగ్గర డబ్బు అనేది వస్తుంది, మిమ్మల్ని తన లైఫ్లో నుంచి తప్పిస్తే థర్డ్ పార్టీ తనని రీమ్యారేజ్ చేసుకున్నా కూడా తనకి ఎంతో కొంత మనీ అనేది ఇస్తుందనేసి, లేదా తన ప్రాపర్టీస్ లేదా ఇతని ప్రాపర్టీస్ ఇద్దరివి కూడా ఫ్యూచర్లో ఇద్దరికి వాళ్ళిద్దరికీ సొంతమవుతాయి, మీ ప్రాపర్టీస్ని కూడా లాగేసుకున్న వాళ్ళు అవుతారు. అలాంటి థింక్ మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తులు అయితే ఉన్నారండి. అలాంటి ఆలోచనలు ఇప్పటికీ కూడా ఉన్నాయి. బట్ కొంత కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి చేసిన వాళ్ళు వాళ్ళేం కర్మ అనుభవిస్తున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారని మీరు అనుకోవచ్చు. బట్ ఏంటంటే షో చేసుకోరండి. హెల్త్ వైజ్ అయినా డిస్టర్బ్ కావచ్చు, ఎక్కడైనా పెద్ద మొత్తంలో మనీ లాస్ కావచ్చు, వేరే వ్యక్తుల నుంచి కొట్లాటలు గొడవలు కావచ్చు, రకరకాల సిచ్యువేషన్స్ అయితే మీ పర్సన్ ఫేస్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్ బయటికి కనిపించేంత హ్యాపీగా మాత్రం లేదు. ఎదుటి వాళ్ళు చూస్తే మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నలాగా, ఎంపరర్ లాగా, ఈగోయిస్ట్ పర్సన్ లాగా షో చేస్తూ ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీకోసం ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ మీకోసం పరితపిస్తూ ఉన్నారు. అది మీకు ఎక్స్ప్రెస్ చేసే సిచ్యువేషన్లో తను లేరు. చెప్పినా మీరు నమ్మరు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు వచ్చాయి. ఇంకా కర్కాటక, వృచ్చిక, మీనరాశులు ఉన్నాయండి. ఇవి రావడం అయితే జరిగింది. మేష, సింహ, ధనుసు రాశులు అయితే రాలేదండి. మీ పర్సన్ యొక్క లెటర్స్ వచ్చేసి E letter, X letter, T letter, H letter, J letter, Q letter, C letter, S letter, U letter, F letter, D letter, Z letter, A letter, I letter, R letter, O letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఆలోచనలు అయితే ఉన్నాయి మీ వ్యక్తికి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దాం. టూ అండి, two, twenty three, thirteen, eighteen, seven, six, thirty, five, fifteen, twenty seven, twenty six, twenty eight, twelve ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.